ఎట్టకేలకు రఘురామకృష్ణరాజు గారు తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. అది కూడా Chandrababu నాయుడు గారి సమక్షంలో కండువా కప్పుకుని చేరిపోయారు. ఒక మంచి ఉపన్యాసం కూడా ఇచ్చారు. ఆయన ప్రచారంలో ఉండగా ఆ ప్రచార పర్వంలో ఆ వాహనం పైకెక్కి ఆయన మాట్లాడిన మాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఎందుకంటే Chandrababu గారిని పొగడ్డం అనేది కామనే రఘురామకృష్ణరాజు గారు. అదే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం అనేది కూడా కామనే, కొత్తగా ఏముండదు. కాకపోతే ఆయన ముందే ఒక పదవి మీద కర్చీఫ్ వేసి ఉంచారని చెప్పాలి. దాంతో ముందే ఆయన మాట్లాడిన మాటల్లో ప్రజలందరూ రఘురామకృష్ణరాజు గారిని స్పీకర్గా చూడాలని కోరుకుంటున్నారు అనేది, అది ఆయన కోరిక ప్రజల కోరిక అనేది చాలా స్పష్టంగా అర్థమవుద్ది అందరికీ. కాకపోతే ఏంటంటే ఎవరైనా మంత్రి పదవులు అడుగుతూ ఉంటారు, ఇంకో పదవి ఇంకో పదవి అడుగుతారు. ఈయన డైరెక్ట్గా స్పీకర్ పదవి అడిగేశారు. ఓకే, ముందు ఆయన ఎక్కడి నుంచి బరిలో దిగుతారు, గెలుస్తారా లేదా అనేది ఒక క్లారిటీ రావాలి. టీడీపీ అధికారంలోకి వస్తుందా రాదా అనేది ఒక క్లారిటీ రావాలి. వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆయన కోరినట్టు స్పీకర్ పదవి ఇస్తారా లేదా అనేది ఇంకో క్లారిటీ రావాలి. కాకపోతే ఏంటంటే ఆయన స్పీకర్ పదవిలో కూర్చొని మొత్తం సభనంతా నడపాలి అనేది ఆయన కోరికగా ఉంది. ఖచ్చితంగా మరి ఆ కోరిక నెరవేరుతుందో లేదో చూడాలి. తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు ఆయన కోరిక తీరుస్తారా లేదో చూడాలి. ఎట్టకేలకు టీడీపీలో చేరడం ఒక వ్యూహాత్మకమే అని చెప్పుకోవాలి. చాలా వ్యూహాత్మకంగా ఆయన టీడీపీలో అయితే చేరిపోయారు. తర్వాత ఇప్పుడు ఆయన ఉండి నుంచి బరిలో దిగిపోతున్నారని ప్రచారం జరుగుతుంది. ఇంకా టికెట్ కన్ఫర్మేషన్ కాలేదు కాబట్టి ఈ రోజు రేపు కన్ఫర్మ్ చేస్తే అక్కడ ఉన్న ఆల్రెడీ మంతెన రామరాజుని ఎక్కడ షిఫ్ట్ చేస్తారు, ఈయనకి ఇస్తారా లేదా. ఇప్పటికి అక్కడ శివరామరాజు ఆయన అక్కడ ఆల్రెడీ రెబల్గా బరిలోకి దిగే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఒక టఫ్ ఫైట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. రఘురామకృష్ణరాజు ఉండి నుంచి బరిలోకి దిగితే ఏం జరుగుతుందో చూద్దాం.